శివుడి శరీరం నుండి ఉద్భవించిన సీతలాదేవి గురించి మీకు తెలుసా? శీతలామాత అంటే శక్తి యొక్క రూపం. అత్యంత శక్తివంతమైన ఈ అమ్మవారి స్మరణ వలన భయంకరమైన వ్యాధులు నిర్మూలిస్తాయని నమ్ముతుంటారు. స్కంద పురాణం ప్రకారం నిగమ అనే బ్రాహ్మణుడు నాగ్నిక అనే గుణవతిని వివాహం చేసుకున్నాడు. ఈ జంట శివపార్వతులకు గొప్ప భక్తులు. నిరంతరం వారికి పూజలు చేస్తూ వారికే అంకితమయ్యారు. ఒకరోజు ఈ దంపతులిద్దరూ కఠోర ఉపవాసాన్ని పాటించారు. పార్వతీదేవి ఆ దంపతుల ఉపవాసాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. వారి ఉపవాసం గురించి తెలుసుకునేందుకు ఒకరోజు పార్వతీదేవి కన్యవేశంలో వారి ఇంటికి వస్తుంది. నాగ్నిక ఉపవాసం గురించి అడుగుతుంది. అప్పుడు నాగ్నిక తన పార్వతీదేవి అనుగ్రహం కోసం ఉపవాసం చేసినట్టు చెప్తుంది. కన్య రూపంలో వచ్చిన పార్వతీదేవి పార్వతీదేవి ఇచ్చే ఆశీర్వాదం గురించి నాగ్నికను అడిగింది. నాగ్నిక అబద్ధం చెప్పింది. తమకు వెయ్యి మంది కుమారులు కలుగుతారని, కీర్తి ప్రతిష్టలతో ఉంటారని చెప్పింది. నాగ్నిక చెప్పిన అబద్ధానికి పార్వతీదేవికి కోపం వచ్చింది. వెంటనే పార్వతీదేవి తన నిజరూపంలోకి వచ్చి నాగ్నిక చేసిన మోసానికి ఆమెను శపించింది. నాగ్నిక గర్భధారణ సమయంలో పార్వతీదేవి పెట్టిన శాపంతో అనారోగ్యానికి గురి అయింది. తమ తప్పును తెలుసుకున్న ఆ బ్రాహ్మణ దంపతులు క్షమించమని శివుడిని వేడుకున్నారు. ఆ దంపతులు వేడుకున్న శివుడు మన్నించి పార్వతీదేవి పెట్టిన శాపాన్ని ఎదుర్కొనేందుకు తన శరీరం నుండి ఒక దేవతను సృష్టించాడు. ఆ దేవతే సీతలాదేవి. వ్యాధుల నుండి ఉపశమనానికి ప్రతీకగా మసూచి లేదా వేడి వలన కలిగే అనారోగ్యాలు లేదా తీవ్రమైన వేడిని చల్లబరిచేందుకు సీతలాదేవిని భూమి మీదకు పంపించాడు మహాశివుడు. ఇక మరొక కథనం ప్రకారం సీతలాదేవికి సంబంధించిన ప్రాంతీయ కథ గురించి తెలుసుకుందాం. పూర్వం జ్వరాసురుడు అనే రాక్షసుడు భూమిపై మానవాళిని పీడిస్తూ ఉండేవాడు. జ్వరాసురుడు తన భయంకరమైన శక్తితో ప్రపంచవ్యాప్తంగా రోగాలను వ్యాప్తి చేశాడు. అతను శక్తి అంతా ఉపయోగించి ప్రజలను తీవ్ర జ్వరాలతో బాధ పెడుతూ ఉండేవాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లభించలేదు. ఆ సమయంలో దేవుళ్ళు జోక్యం చేసుకున్నారు. మానవుల కష్టాలను చూసి దేవతలు ఒక పరిష్కారాన్ని కనుక్కునేందుకు సమావేశమయ్యారు. జ్వరాసురుడు వేడిని తట్టుకునే శక్తి అవసరమని దేవతలందరూ నిర్ణయించుకున్నారు. దేవతల సమస్యల నిర్ణయం నుండి సీతలాదేవి ఉద్భవించింది. జ్వరాసురుడితో సీతలాదేవి భయంకరమైన యుద్ధం చేసి ఆ యుద్ధంలో జ్వరాసురుడిని సీతలాదేవి ఎదుర్కొంది. సీతలాదేవి తన సాధనతో పాటు దైవిక శక్తులను ఉపయోగించి జ్వరాసురుడిని ఎదుర్కొంది. వేడి వ్యాధుల ఉపశమనానికి వ్యతిరేకంగా జరిగిన యుద్ధం ఇది. జ్వరాసురుడు వ్యాధులను మరింత తీవ్రతం చేసేందుకు చేసే ప్రతి ప్రయత్నాన్ని సీతలాదేవి అడ్డుకుంది. ఎంతో ఓర్పు సహనంతో వైద్యాన్ని అందించింది. వీరిద్దరి మధ్య నెలకొన్న భీకర యుద్ధం తర్వాత సీతలాదేవి యొక్క చల్లని చికిత్సా శక్తులు జ్వరాసురుడిని ఓడించాయి. జ్వరాసురుడితో పాటు అంటువ్యాధులను కూడా అంతం చేసింది. అప్పటి నుండి సీతలాదేవి గొప్ప దేవతగా, దైవిక వైద్యురాలిగా పూజలు అందుకుంది. సీతలాదేవిని పూజించడం వలన మసూచి లేదా చికెన్ పాక్స్ వంటి వ్యాధులను రానివ్వకుండా చేస్తుందని ప్రజలు నమ్ముతుంటారు. చిన్నపిల్లలను మసూచి నుండి రక్షించడానికి సీతలాదేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. స్కందపురాణంలో శీతలామాతకు సంబంధించిన కథ వివరణ ఉంది. సీతలామాతను శివునిలో సగరూపంగా పరిగణిస్తారు. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.